ఒక పట్టణంలో ఇద్దరు స్నేహితులుండేవారు. వారిద్దరూ ఒకరోజు సముద్రం ఒడ్డులో శంకులు ఏరుకునేందుకు వెళ్తారు. ఆ శంకులను అమ్మి కొంత ధనాన్ని సంపాదించాలని అనుకున్నారు. ఇరువురు శంకులు జమా చేస్తా ఉన్నారు. ఇంతలో మొదటి స్నేహితునికి ఒక పెద్ద శంకు దొరికింది. ఇది చూసి రెండవ స్నేహితుడు మనసులో, ఇతనికి పెద్ద శంకు దొరికింది, నాకంటే ఎక్కువ ధనం సంపాదిస్తాడు, నేను కూడా పెద్ద శంకు వెతుకుతాను, నేను కూడా ఎక్కువ ధనాన్ని సంపాదిస్తాను అని అనుకుంటాడు. అతడు పెద్ద శంకును వెతకడం ప్రారంభించాడు. చాలా వెతికాడు, చాలా శ్రమ చేశాడు, కానీ అతనికి పెద్ద శంకు దొరకలేదు. ఆ పెద్ద శంకును వెతికే సమయంలో అతనికి ఏవైతే చిన్న చిన్న శంకులు దొరికాయో వాటన్నింటినీ తీసి విసిరేశాడు. ఎందుకంటే అతని బుద్ధిలో ఆ పెద్ద శంకు మాత్రమే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా నాకు ఆ పెద్ద శంకు కావలసిందే, దాని ద్వారా నేను ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అని అతడు పెద్ద శంకును వెతకటంలో నిమగ్నమయ్యాడు. మధ్యాహ్నం, సాయంకాలం కూడా గడిచిపోయింది, రాత్రి కూడా అయిపోయింది, కానీ అతనికి పెద్ద శంకు దొరకలేదు. ఏవైతే చిన్న చిన్న శంకులు దొరికాయో వాటిని కూడా అతను విడిచిపెట్టాడు. అతనికి చేతికి ఏమీ దొరకలేదు. మొదటి స్నేహితుని వద్ద ఒక పెద్ద శంకు ఉంది మరియు కొన్ని చిన్న శంకులు కూడా ఉన్నాయి. రాత్రి అయిపోయింది కనుక ఆ స్నేహితులిద్దరూ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్లే దారిలో మొదటి స్నేహితుడు అతని వద్ద గల శంకులను అమ్మేశాడు. పెద్ద శంకుకు అతనికి 1000 రూపాయలు లభించింది. చిన్న చిన్న శంకులకి 3000 రూపాయలు లభించింది. ఇది తెలిసి రెండవ స్నేహితునికి చాలా దుఃఖం కలిగింది. నేను చిన్న శంకులు పారేయకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఇతని కంటే ఎక్కువ సంపాదించేవాడిని కదా అని అనుకున్నాడు. మొదటి స్నేహితుడు అతనితో, నీవు ఏ చిన్న శంకులనైతే విసిరేశావో వాటినే నేను పోగు చేశాను, వాటికే నాకు 3000 రూపాయలు లభించిందని అన్నాడు. ఇది విని రెండవ స్నేహితుడు ఇంకా ఎక్కువ నిరాశ చెందాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం పెద్ద పెద్ద వస్తువులను సంపాదించాలనే తపనలో ఎన్నో చిన్న చిన్న వస్తువులను లేక ఎన్నో చిన్న చిన్న అవకాశాలను చేతులారా జారవిడుచుకుంటాము. మన రోజువారీ జీవితంలో కూడా చిన్న చిన్న వాటిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఈ చిన్న చిన్న విషయాలే మున్ముందు ఒక విశాలమైన రూపాన్ని ధారణ చేసుకుంటాయని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క చిన్న విషయంపై గమనం ఉంచండి, నిర్లక్ష్యం చేయకండి. మున్ముందు వాటి ప్రాధాన్యత మీకే అర్థమవుతుంది. అలాగని చిన్నవాటి గురించి ఆలోచించమని చెయ్యమని చెప్పటం లేదు. మీరు గొప్పగా ఆలోచించండి, కానీ ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు ప్రతి చిన్న పని చేయండి. స్నేహితులిద్దరి లక్ష్యం ఒక్కటే, కానీ మొదటివాడు చిన్న పెద్ద రెండింటిపై ధ్యాస పెట్టాడు.
రెండవ వాడు కేవలం పెద్ద వాటిపై ధ్యాస పెట్టాడు, చిన్న వాటిని నిర్లక్ష్యం చేశాడు. చాలా సంపాదించాలని అనుకున్నాడు, కానీ అతనికి ఒక్క రూపాయి కూడా లభించలేదు. కనుక చిన్న చిన్న మార్పులే పెద్ద విజయానికి కారణమవుతాయి.